Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు Senior Journalist ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మావోయిస్టులకు మరొక పెద్ద దెబ్బ తగిలింది సార్. ఇద్దరు సెంట్రల్ కమిటీ మెంబర్స్ కూడా ఎన్కౌంటర్లో చనిపోవడం జరిగింది. అయితే వీళ్ళ చావు కూడా చాలా మిస్టీరియస్ గా ఉందని చెప్తున్నారు. ప్రకటించిన కొద్దిసేపట్లోనే ఒక వ్యక్తి చనిపోయాడని కూడా చెప్తున్నారు. అసలు ఏం జరిగింది, ఎవరు వీళ్ళిద్దరు, మరి దీనికి సంబంధించి వీళ్ళని పట్టిస్తుంది కూడా మరెవరో కాదు, రీసెంట్ గా అభయ్ అనే పేరుతో ఒక లెటర్ రిలీజ్ అయింది కదా, దాన్ని రాసిన సోను అనే వ్యక్తి వీళ్ళని పట్టిస్తున్నాడని కూడా చెప్తున్నారు. మరి దీనికి సంబంధించి ఎటువంటి వివరాలు ఉన్నాయి? ఇప్పుడు మావోయిస్ట్ మూవ్మెంట్ కంప్లీట్ గా తుడిసిపోయే అవకాశం ఉందా సార్?
మావోయిస్టులకి మరో పెద్ద దెబ్బ తగిలింది. నిన్న ఛత్తీస్గఢ్లో నారాయణపూర్ జిల్లాలో అబూజ్మడ్ అనే ఏరియా ఉంటుంది, మడ్ అని కూడా పిలుస్తుంటారు దీన్ని. ఇక్కడ ఒక అతిపెద్ద ఎన్కౌంటర్ జరిగి ఇద్దరు సెంట్రల్ కమిటీ మెంబర్లు చనిపోయారు. ఆల్రెడీ ఇయర్లో వీళ్ళిద్దరిని కలుపుకుంటే 9 మంది సెంట్రల్ కమిటీ మెంబర్లు చనిపోయారు. నాకు తెలిసి చరిత్రలో ఎప్పుడు 1 ఇయర్లో సెంట్రల్ కమిటీ మెంబర్లు ఇద్దరు చనిపోవడం అనేది జరగలేదు. ఇక మల్లోజుల వేణుగోపాలరావు అలియాస్ అభయ్ అలియాస్ సోను, ఆయన సరెండర్ అయిపోయినాడు, ఆయన కూడా సీసీ మెంబరు. సో ఓవరాల్గా 10 మంది సెంట్రల్ కమిటీ మెంబర్లుని కోల్పోయింది మావోయిస్ట్ పార్టీ. మొత్తంగా 42 మంది సెంట్రల్ కమిటీ మెంబర్లు ఉంటే ఇవాళ మొత్తం వాళ్ళ సంఖ్య 10 మందికి పడిపోయింది. అందులో కూడా తెలంగాణ వాళ్ళే మేజర్గా ఉన్నారు. అక్కడ నుంచి ట్రైబల్ దీంట్లో నుంచి లీడర్షిప్ అనేది సరిగా ఎదగలేదు. కొత్త లీడర్షిప్ కూడా పోవడం తగ్గిపోయింది, లీడర్షిప్ అనేది ఎదగలేదు. ఈ స్టేజ్లో వీళ్ళిద్దరు ఎవరు ముందుగా అనేది మాట్లాడుకుందాం. దాని తర్వాత వీళ్ళిద్దరిని పట్టించింది అభయేనా అన్న డౌట్ కూడా వస్తుంది. ఎందుకంటే మావోయిస్ట్ పార్టీలో చీలిక కూడా వచ్చినట్టుగా కనబడుతుంది. సో ఓవరాల్గా వీళ్ళ పరిస్థితి ఏంటి, మావోయిస్టుల పరిస్థితి ఏంటనేది తర్వాత మాట్లాడదాం. బిగినింగ్లో ముందుగా వీళ్ళు ఎవరు అంటే, ఒకరు కట్టా రామచంద్రారెడ్డి, ఆయన అసలు పేరు. ఆయనకి చాలా ప్రతి మావోయిస్టుకి అనేక అలియాసుల పేర్లు ఉంటాయి. అలాగా ఈయనకు కూడా గోడ్సా ఉసండి, తర్వాత వికల్ప్, రాజు దాదా, విజయ్ ఈ పేర్లు ఉన్నాయన్నమాట. ఈయనకి 63 ఏళ్ళు. ఈ కట్టా రామచంద్రారెడ్డి వాళ్ళది సిద్దిపేట జిల్లా కోహెడ తీగలకుంట పల్లి అనమాట. ఈయన వీళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా బాగా ఏజ్డ్, వజ్రమ్మ మల్లారెడ్డి ఇద్దరు. మల్లారెడ్డికి వీళ్ళ నాన్నకి 97 ఏళ్ళు, బట్ ఇద్దరు బతుకున్నారు. వీళ్ళకి ఈయన దాదాపు 3.5 దశాబ్దం అంటే 35 ఏళ్ల నుంచి ఉద్యమంలో ఉన్నాడు అనమాట. ప్రజెంట్ అయితే ఆయన ఒకటి సెంట్రల్ కమిటీ మెంబర్గా ఉన్నాడు. దాంతోపాటు DKSZC అంటారు, దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ, సెక్రటరీగా కూడా ఈయన ఉన్నారు. యాక్చువల్గా ఈయన కాబోయే సెంట్రల్ కమిటీ సెక్రటరీ అని కూడా అన్నారు, కానీ ఈయన కాలేదు. సో తిప్పిరి తిరుపతి అయ్యాడు. దాని విషయం కూడా మనం మాట్లాడుకున్నాం. సో ఈయనకి యాక్చువల్గా ఈయన 1988లో మాలతలియా శాంతిప్రియ అని ఒక ఆవిడని పెళ్లి చేసుకున్నాడు. ఆమె కూడా ఉద్యమంలోకి వెళ్ళింది. అయితే వెళ్ళక ముందే వీళ్ళకి ఒక కొడుకు కూతురు ఉన్నారు. అయితే ఆమె కూడా ఉద్యమంలోకి వెళ్ళి 2008లో ఆమె అరెస్ట్ అయింది. 3 ఏళ్ళు జైల్లో ఉండి జైల్లో నుంచి బయటకు వచ్చినాక ఆమె ఉద్యమంలోకి పోకుండా పిల్లల దగ్గరకు వచ్చేసింది. పిల్లల్ని చదివించుకుంది. బాబు ఇప్పుడు డెంటిస్ట్గా ఉన్నాడు, కూతురేమో సిఏ చేసి సిఏగా ప్రాక్టీస్ చేస్తుంది. సో అలాగా ఈయన ఫ్యామిలీ అయితే ఉంది బయట. కానీ ఈయన ఉద్యమంలో నుంచి ఎప్పుడు బయటికి రాలేదు. భార్య కోసం కానీ బిడ్డల కోసం కానీ ఆయన రాలేదు. ప్రజలకే నా జీవితం అంకితం అని ఆయన ఒక భయంకరమైన కమిట్మెంట్తో పనిచేశాడు. సో ఆయన ఈ ఎన్కౌంటర్లో చనిపోయాడు. రెండవ వ్యక్తి పేరు కడారి సత్యనారాయణ. ఈయన్ని కోస అంటారు అని పిలుస్తారు. అట్లాగే ఈయనకి గోపన్న, బుచ్చన్న, సాధు ఇలాంటి మారు పేర్లు ఉన్నాయి. ఈయన వయసు 67 ఏళ్ళు. కట్టా రామచంద్రారెడ్డి ఏమో 63 ఏళ్ళు. కోస ఈ కడారి సత్యనారాయణ వయసు 67 ఏళ్ళు. సో ఈయన ఒకప్పుడు వీళ్ళది ఏంటంటే రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్ళపల్లి మండలం గోపాలరావుపల్లి విలేజ్ అనమాట. సో వీళ్ళ నాన్న కృష్ణారెడ్డి, అమ్మ అన్నమ్మ ఇద్దరు కూడా చనిపోయారు. వీళ్ళ నాన్న గవర్నమెంట్ టీచర్గా ఉండేవాడు. ఇతను 1978లో ఐటీఐ కంప్లీట్ చేసి పెద్దపల్లిలో రామగుండంలో ఒక ఫ్యాక్టరీలో జాబ్ చేస్తున్నాడు. అక్కడి నుంచి కార్మిక సంఘాల సికాస్ అంటారు, సింగరేణి కార్మిక సమాఖ్య, ఆ కార్మిక సంఘాల్లో ఈయన కూడా పార్ట్ అయ్యి అక్కడి నుంచి పీపుల్స్ వార్లోకి వెళ్ళాడు. సో ఈయనేమో కార్మిక సంఘం నుంచి వెళ్తే కట్టా రామచంద్రం విద్యార్థి ఉద్యమం నుంచి ఈయన వెళ్ళాడు. ఈయన కట్టా రామచంద్రారెడ్డి ఏమో నాందేడ్లో లాగుడు చేశాడు. సో ఇద్దరు కూడా మంచిగా చదువుకొని ఉద్యమాల్లోకి వెళ్ళిన వ్యక్తులు అనమాట. సో సుదీర్ఘకాలం దండకారణ్య ఉద్యమాన్ని నిర్మించిన నిర్మాతల్లో వీళ్ళిద్దరు కూడా ఉన్నారు. వీళ్ళిద్దరు కూడా 60 దాటిన వాళ్ళే. ఒక ఆయనకి 67 అయితే ఇంకొక ఆయనకి 63. సో వీళ్ళకి హెల్త్ రీత్యా కూడా ఉద్యమం అక్కడ దండకారణ్య ఏరియాలో తిరగడం కూడా కష్టం. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే గత కొంతకాలంగా మావోయిస్ట్ పార్టీలో ఒక కన్ఫ్యూజన్ అనేది క్రియేట్ అయింది. అభయ్ అలియాస్ సోను అలియాస్ మల్లోజుల వేణుగోపాలరావు పేరుతో ఒక ప్రకటన వచ్చింది. ఆ ప్రకటన ఏంటంటే మావోయిస్ట్ పార్టీ కంప్లీట్గా సరెండర్ అయిపోతున్నాము, ఆయుధాలను వదిలేస్తున్నాము అని చెప్పి తొలి నుంచి కూడా ఉద్యమం అతివాద ఉద్యమంగానే ఉంది అని ఈ ఉద్యమాన్ని డిజోన్ చేసుకునే పరిస్థితి, ఉద్యమం కంప్లీట్గా తప్పుడు ఉద్యమం అని చెప్పే ఒక 5 పేజీల డాక్యుమెంటు, దాంతోపాటు ఒక ఆడియో ఇది కూడా ఫైల్ కూడా మీడియాకి రిలీజ్ చేశాడు ఈ అబ్బాయి. దాని తర్వాత ఇక్కడ తెలంగాణ మావోయిస్ట్ పార్టీ ప్రతినిధి జగన్ ఒక ప్రకటన ఇచ్చి అది అభయ్ వ్యక్తిగతందే కానీ పార్టీది కాదని ఖండించాడు. ఈ లోపల వికల్ప్, ఈ కట్టా రామచంద్రరెడ్డి అలియాస్ వికల్ప్ కూడా ఒక ప్రకటన, ఆయన పేరుతో కూడా ఒక ప్రకటన వచ్చింది. అదేంటంటే ఈ అభయ్ శత్రువుతో కలిసిపోయాడు, అంటే సరెండర్ అయిపోయాడు. అతను సరెండర్ అయిపోయి వాళ్ళతో కుమ్మక్కయ్యి, గవర్నమెంట్తో కుమ్మక్కయ్యి ఉద్యమాన్ని దెబ్బతీయడం కోసమే ఇలాంటి ప్రకటన ఇచ్చాడు అనేది ఆయన అనౌన్స్ చేశాడు. అయితే వికల్పు ప్రకటన మీడియాకు చేరకముందే ఈ ఎన్కౌంటర్లో ఈ వికల్పు అండ్ ఈ కడారి సత్యనారాయణ వీళ్ళిద్దరూ ఎన్కౌంటర్లో చనిపోవడం అనేది ఇప్పుడు సందేహాలకు దారితీస్తుంది. అంటే వీళ్ళని చంపడంలో ఒక కోవర్ట్ పాత్ర ఏమన్నా ఉందా, ఆల్రెడీ కోవర్ట్లు ఏమన్నా పెట్టున్నారా అనేది ఒక డౌట్ అయితే, రెండో డౌట్ ఈ అభయ్కి వీళ్ళ సమాచారం అంతా తెలుసు కాబట్టి ఆయనే లీక్ చేసి, ఎందుకంటే సెంట్రల్ కమిటీ కాబట్టి వాళ్ళందరూ వ్యవహారాలు ఈయనకి తెలుసు ఉంటుంది కాబట్టి ఈయన ద్వారానే, ఈయన సమాచారం ఇవ్వడం ద్వారానే పట్టుకున్నారనేది కూడా చెప్తున్నారు. ఏదేమైనా మావోయిస్ట్ పార్టీని కంప్లీట్గా 2026 మార్చి 31 లోపల నిర్మూలిస్తామని అమిత్ షా పదే పదే ప్రకటించాడు. దీని మీద ప్రతిపక్షాలు కూడా పెద్దగా ఆందోళన చేయట్లేదు. ఏదో కొన్ని కమ్యూనిస్ట్ పార్టీలు వాళ్ళు చేస్తున్నారు తప్ప, మళ్ళీ కమ్యూనిస్ట్ పార్టీ కేరళలో ఉండే కమ్యూనిస్ట్ పార్టీ సిపిఎం లీడర్ ఉన్నారు అక్కడ, వాళ్ళు ఏం చేయట్లేదు, వాళ్ళు కూడా మావోయిస్టులను చంపుతున్నారు. ఇక కాంగ్రెస్ కూడా మావోయిస్టులను చంపుతుంది. అసలు మావోయిస్టు పార్టీని అతిపెద్ద ఇంటర్నల్ థ్రెట్గా, అంతర్గత థ్రెట్గా ప్రకటించింది ఎవరు? మన్మోహన్ సింగ్. అప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా సాల్వా జుడుముని క్రియేట్ చేసి అతి దారుణంగా మావోయిస్టులను చంపింది కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి ఇప్పుడు రాహుల్ గాంధీ కూడా దాన్ని ఏం పెద్ద ఖండించట్లేదు. వీళ్ళు ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ పొలిటికల్ పార్టీ అయినా ఫైనల్గా ఈ దేశంలో ఉండే బడా కంపెనీలకి లేకపోతే విదేశీ కంపెనీలకి వనరుల్ని దోచిపెట్టడంలో అందరికీ ఏకాభిప్రాయం ఉంది. దాంట్లో ఏమి భిన్నాభిప్రాయాలు లేవు. పైకి ఎన్ని చెప్పినా కూడా ఎసెన్స్లో ఇదే జరుగుతుంది. దేనికి అడ్డుగా ఉన్నారని ఇప్పుడు, ఎందుకంటే ఈ దండకారణ్యం అనేది దాదాపు 7-8 రాష్ట్రాల సరిహద్దుల్లో ఉండే బంగ్లాదేశ్ అంత వైశాల్యం ఉంటుంది. ఇక్కడ విపరీతంగా బాక్సైట్ కావచ్చు, ఇతర గనులన్నీ ఉంటాయి, కోల్ కావచ్చు, మిగతావన్నీ. ఇప్పుడు వీటిని బడా కంపెనీలు, అదాని దగ్గర నుంచి టాటా స్టీల్ దగ్గర నుంచి అనేక కంపెనీలుకి ఇచ్చేస్తున్నారు, వేదాంతు ఇలాంటి కంపెనీలకి. దాని మీద నేను సపరేట్ వీడియో కూడా చేశాను. సో దీనికి ఇప్పుడు మావోయిస్టులు అడ్డుపడుతున్నారు. ఎందుకంటే దీనికి అనేక గ్రామాలను ఖాళీ చేయాలి, దాదాపు 8 లక్షల చెట్లని కొట్టేయాలి. ఆల్రెడీ 1 లక్ష చెట్లను కొట్టేశారు, 8 లక్షల చెట్లను నరికేస్తున్నారు దీనికోసం.
రెండవది ఏంటంటే అనేక వందల గ్రామాల్ని ఖాళీ చేస్తున్నారు. దీనికి అక్కడ ప్రజలలో వ్యతిరేకత ఉంది, ట్రైబల్స్లో వ్యతిరేకత ఉంది. దీనికి అండగా మావోయిస్టులు నిలబడుతున్నారు, ట్రైబల్ ప్రజలకు అండగా నిలబడుతున్నారు. అందువల్ల ముందుగా మావోయిస్టులను చంపేస్తే ట్రైబల్స్ని డీల్ చేయడం పెద్ద కష్టం కాదు. ఎందుకంటే ట్రైబల్స్కి ప్రభుత్వ బలగాలతో పోరాడే పరిస్థితి లేదు, మావోయిస్టులకి ఉంది. వీళ్ళు ఆర్గనైజ్డ్ ఫోర్సు, వాళ్ళకి పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీ అని ఒక ఆర్మీ కూడా ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఫైట్ చేయగలరు. వాళ్ళని కానీ చంపేసి మిగతా వాళ్ళని సరెండర్ చేయించేస్తే మనం ఈ పని సజావుగా చేయొచ్చు అనేది ఆపరేషన్ కగార్ పేరుతో ఈ ప్రభుత్వం చేస్తుంది. అయితే ప్రభుత్వం సక్సెస్ అవుతున్నట్టు కనబడుతుంది. ఎందుకంటే మావోయిస్టుల్లో నాయకత్వం అంతా కూడా 60 ఏళ్ళు దాటిన వాళ్ళు, నాకు తెలిసి ఒక hidma తప్ప మిగతా అందరికీ 60 దాటిన వాళ్ళు. గణపతికి అయితే 70 అయిపోయింది. ఇప్పుడు ఏళ్ళల్లో కూడా కడారి సత్యనారాయణకి 67 ఏళ్ళు. 60 దాటిన వాళ్ళు యాక్టివ్గా అడవుల్లో తిరగడం కష్టం అవుతుంది. కొండలెక్కాలి, దిగాలి, వేళకి ఫుడ్ ఉండదు, అనేక కిలోమీటర్లు నడవాలి, పరిగెత్తాలి, ఒకవేళ అటాక్ చేస్తే పోరాడాలి. ఇవన్నీ చేసే పరిస్థితి మావోయిస్టు ఈ 60 ఏళ్ళ నిండా నాయకులకు ఉండదు. కొత్త నాయకత్వాన్ని డెవలప్ చేయలేకపోవడం అనేది మావోయిస్టుల ఫెయిల్యూర్. వాళ్ళ కారణాలు వాళ్ళకు ఉండొచ్చు, కానీ అది ప్రాబ్లం. రెండోది, ట్రైబల్స్లో నుంచి ఎడ్యుకేటెడ్ ట్రైబల్స్ మావోయిస్ట్ పార్టీలకి రారు. ఆ మధ్య let us call him Vasu అనే ఒక బుక్ వచ్చింది మావోయిస్ట్ పార్టీ మీద. ఒక చౌదరి అనే ఒక బీబీసీ జర్నలిస్టు 7 ఏళ్ల పాటు రీసెర్చ్ చేసి గణపతి స్థాయి వరకు అందరినీ ఇంటర్వ్యూలు చేసి ఇటు పోలీసులను ఇంటర్వ్యూ చేసి రాసిన పుస్తకం. అందులో ఆయన చెప్పింది ఏంటంటే 9వ క్లాస్ దాటిన వాళ్ళు ఎవరు కూడా మావోయిస్ట్ పార్టీలో జాయిన్ అవ్వట్లేదు. ఎందుకంటే ట్రైబల్స్కి రకరకాల స్కీములు పెట్టి ఈ ప్రభుత్వం ఉద్యోగ కల్పన చేస్తుంది. డ్రైవర్ చిన్న స్థాయిలో అయితే డ్రైవర్లుగా, ట్రక్ డ్రైవర్లుగా, లేకపోతే ఇంకో డ్రైవర్లుగా వాళ్ళని ట్రైనింగ్ ఇచ్చి స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ తీసుకుంటుంది. అక్కడ స్కిల్ డెవలప్మెంట్లో పనిచేసే ఏజెన్సీలకు కూడా 30% ఎక్స్ట్రా ఫండ్స్ ఇస్తుంది, వీళ్ళ మీద ఫోకస్ చేస్తుంది. అందువల్ల కొంత చదువుకున్నా కూడా వాళ్ళకి భృతిగా ఉంది కాబట్టి దీంట్లోకి వెళ్ళట్లేదు. సో చదువు లేని వాళ్ళ కోసం స్కూళ్ళు పెట్టి కూడా మావోయిస్ట్ పార్టీ చేస్తుంది, అయినా అది సరిపోవట్లేదు. అట్లాగే బయట ప్రాంతాల నుంచి కూడా రిక్రూట్మెంట్ అనేది తగ్గిపోతుంది. ఇక్కడ నుంచి ఎందుకు స్టూడెంట్లు చదువుకున్న వాళ్ళు ఎందుకు మావోయిస్ట్ పార్టీలో వెళ్తారు? వాళ్ళకి ఇక్కడ హాయిగా పనిచేసుకోవడానికి ఏదో ఒక అవకాశం ఉన్నప్పుడు దాంట్లోకి వెళ్ళరు. అందువల్ల ఏమైందంటే నాయకత్వం అనేది, సెకండరీ లీడర్షిప్ అనేది డెవలప్ కావడం అనేది తగ్గిపోయింది. ఇప్పుడు వీళ్ళకి అందరికీ ఏజ్ అయిపోయింది కాబట్టి వీళ్ళని టార్గెట్ చేసి సెంట్రల్ కమిటీని కంప్లీట్గా తుదముట్టించేసి స్టేట్ లీడర్స్ని అంతా చంపేస్తే కొత్త నాయకత్వం అనేది రంగంలోకి రాదు, ఉన్నవాళ్ళు సరెండర్ అయిపోతారు అన్న ఒక స్ట్రాటజీతో వెళ్తుంది. దీనికోసం కొన్ని లక్షల మంది, వేల మంది పోలీసులు అందరితో కలిపితే లక్షల మంది సైన్యం లేకపోతే పోలీసులు దింపింది. దాదాపు 400-500 క్యాంపులు అక్కడ ఉన్నాయి. మిలిటరీ ట్రైనింగ్ అంతా కూడా జంగిల్ వార్ఫేర్ క్యాంప్స్ ట్రైనింగ్ అంటారు. ఆ ట్రైనింగ్ అంతా కూడా అక్కడే అడవుల్లోనే పెట్టేసి చేస్తున్నారు. అట్లాగే వీళ్ళు ఇజ్రాయెల్ నుంచి మోడర్న్ టెక్నాలజీ తీసుకొచ్చారు. డ్రోన్స్, అన్మాన్డ్ డ్రోన్స్ని వాడుతున్నారు. తర్వాత థర్మల్ ఇమేజింగ్ టెక్నాలజీ వచ్చింది, సర్వైలెన్స్ టెక్నాలజీ వచ్చింది. వీటిలో నుంచి తప్పించుకునే పరిస్థితి మావోయిస్టులకి కనిపించట్లేదు. కాబట్టి మావోయిస్టులు తాత్కాలిక విరమణ అయితే అవసరంగానే కనిపిస్తుంది. ఎందుకంటే లెనినిస్ట్ పార్టీ ప్రిన్సిపల్స్లోనే ఒక అడుగు ముందుకు రెండు అడుగులు వెనక్కి అన్న ఒక సూత్రం ఉంది. అట్లాగే ప్రొట్రాక్టెడ్ పీపుల్స్ వార్ అంటారు దీన్ని, దీర్ఘకాలిక ప్రజాయుద్ధం. దీర్ఘకాలిక ప్రజాయుద్ధం కొన్నిసార్లు వెనక్కి వెనక్కి అడుగులు వేయాల్సి ఉంటుంది, కొన్నిసార్లు విరమించుకోవాల్సి ఉంటుంది, కొన్నిసార్లు బతికుండడమే విజయం సాధించినట్టు. ఇప్పుడు ఈ మావోయిస్టులు వీళ్ళు కానీ బతికుంటే కొంతకాలం తర్వాత వీళ్ళు మళ్ళీ ఈ లోపల బీజేపీ ఓడిపోవచ్చు, లేకపోతే వీక్ అవ్వచ్చు, వీళ్ళు మళ్ళీ పుంజుకునే అవకాశం ఉంది. కాబట్టి మావోయిస్ట్ పార్టీ కూడా సీరియస్గా ఆలోచించుకోవాలి. దీన్ని ఉద్యమాన్ని వాళ్ళు ఆలోచించారని కాదు, ఆలోచిస్తారు ఖచ్చితంగా. కాకపోతే మా బయట ఉన్న వాళ్ళకి ఇలా చనిపోవడం అనేది బాధాకరంగా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళందరూ కూడా స్వార్థం ఏమీ లేకుండా తమ పిల్లల కోసం ఇంకొకరి కోసం పనిచేయకుండా తాము నమ్మిన సిద్ధాంతాల కోసం 30-40 ఏళ్ళు పనిచేయడం అంటే అది మామూలు విషయం కాదు. అక్కడ అనేక సార్లు వీళ్ళు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని వెళ్ళాల్సి ఉంటుంది, ఎన్కౌంటర్ తప్పించుకునే పరిస్థితి ఉంటుంది, నిరంతరం అనారోగ్యంతో గడపాల్సి ఉంటుంది. అవన్నీ చేసి కూడా వీళ్ళు 35-40 ఏళ్ళుగా ఉన్నారంటే అది మాట.